ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో శ్రీ గురు రాఘవేంద్ర స్వామి యొక్క ఆరాధన మహోత్సవం గురించి తెలుసుకుందాము. రాఘవేంద్ర ఆరాధన శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి 354వ ఆరాధన మహోత్సవము. గురువు బృందావనంలో ప్రవేశించిన రోజు. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి 16వ శతాబ్దపు సన్యాసి మరియు గురువు వైష్ణవాన్ని సమర్థించారు మరియు మధ్వాచార్యుల ద్వైత తత్వశాస్త్రాన్ని ప్రచారం చేశారు. రాఘవేంద్ర ఆరాధన 2025 సంవత్సరంలో ఆగస్టు 11న మంత్రాలయంలో జరగనుంది. రాఘవేంద్ర భక్తులకు ఆరాధన అనే పదానికి అర్థము. ఆరాధన అంటే రాఘవేంద్ర స్వామి సమాధి కోసము బృందావనంలోకి ప్రవేశించిన రోజు. రాఘవేంద్ర స్వామి ఆరాధన అంటే రాయరు సజీవంగా బృందావనంలో ప్రవేశించిన రోజు మరియు అతను సుమారు 700 సంవత్సరాలు అక్కడ కొనసాగుతున్నాడు. శ్రీ రాఘవేంద్ర స్వామికి సంబంధించిన చాలా మఠాలు మరియు సంస్థలు చుట్టూ ఉన్నాయి. భారతదేశము ఆరాధన గమనిస్తూ ఉంటుంది. ఇది పూర్వ ఆరాధనతో ప్రారంభమవుతుంది. ఇది ఏటా శ్రావణ శుక్లపక్ష విద్య నాడు లేదా కర్ణాటకలో అనుసరించే సాంప్రదాయ హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారము శ్రావణ మాసంలో చంద్రుడు క్షీణిస్తున్న దశలో రెండవ రోజున జరుపుకుంటారు. విష్ణువు యొక్క గొప్ప భక్తులలో ఒకరైన ప్రహ్లాదుడు రాఘవేంద్ర స్వామి ప్రహ్లాద స్వరూపమని విస్తృతంగా నమ్ముతారు. అతను 1621 నుండి 1671 వరకు శ్రీ మధ్వాచార్య స్థాపించిన శ్రీమఠానికి అధిపతిగా పనిచేశాడు. అతను తన జీవితకాలంలో అనేక అద్భుతాలు చేశాడని నమ్ముతారు. అతను మధ్వాచార్యుల బోధనలపై అనేక భజనలు మరియు వ్యాఖ్యానాలను కూడా రచించాడు. గురు శ్రీ రాఘవేంద్ర స్వామి 1671లో పరమసత్యంలో విలీనమయ్యారు. గురు శ్రీ రాఘవేంద్ర స్వామి సమాధి స్థలము బృందావనం అని పిలుస్తారు మరియు మంత్రాలయంలో ఉంది. తన స్వంత పర్యవేక్షణలో నిర్మించిన బృందావనాన్ని యాత్రికులు సందర్శించి పూజిస్తారు. చివరి రోజున గురువు తన రోజువారీ ఆచారాలను అనుసరించి పెద్ద సంఖ్యలో భక్తులకు తన చివరి ప్రసంగాన్ని అందించారు.